హాయ్ అండి, నమస్తే. ఏ ఊరు నుంచి అండి మీరు?
దర్శి.
మీరు 2019లో ఎవరికి వేశారండి ఓటు?
నేను ఫ్యాన్ గుర్తుకేశాను.
ఎందుకని?
అంటే జగన్ గారు ఒక ఛాన్స్ అడిగాడు, అందువల్ల ఫ్యాన్ గుర్తుకు ఓటేశాం.
మరి 2024 ఎవరికి వేస్తారండి?
2024 అయితే గాజు గ్లాస్కి వేయాలనుకుంటున్నాం.
ఎందుకని?
అంటే అది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసాము, జగన్మోహన్ రెడ్డిని చూసాము, చంద్రబాబు నాయుడిని చూసాము. ఇప్పుడు అయితే కొత్తగా వచ్చిన జనసేనకే వేయాలనుకుంటున్నాం. అది.
మరి ఈ 2019లో మనకి బాగా అభివృద్ధి చెందిందా?
అభివృద్ధి అయితే ఏం లేదు.
ఈ ప్రభుత్వంలో ఏదైనా అభివృద్ధి చెందిందండి?
ఏమి లేదు, అభివృద్ధి లేదు. అన్ని రేట్లు పెరిగినాయి, రాష్ట్రానికి రాజధాని లేదు. అది
కరెంట్ బిల్లులు ఎలా ఉన్నాయి?
కరెంటు బిల్లు అయితే మామూలుగా లేవు. మాకైతే 500 వచ్చేది, 2000 వచ్చింది. అది ఇష్టం వచ్చినట్టు బాదాడు, బాదుడే బాదుడు. అది బాదుకుండు కరెంటు బిల్లు. ప్రతి పేదవాడు కరెంటు బిల్లు మామూలుగా ఇలా 200 వచ్చేది 500, 500 వచ్చేది 1000 రూపాయలు, 1000 వచ్చేది 2000. వాడు ఇష్టం వచ్చినట్టు దోచుకుండు.
మరి అమ్మ ఒడి అందరికి అందింది అంటారా?
అమ్మ ఒడి ఫస్ట్ 15,000 అని చెప్పాడు, ఇద్దరు పిల్లలకి వేస్తానని చెప్పాడు, ఒకరికే వేసాడు. దాంట్లో మళ్ళీ 2000 కోత. ఏదో ఒక రూపంలో ప్రజల దగ్గర లాగుతున్నాడు.
ఓకే ఓకే ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయండి?
రోడ్లు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. అది గుంతలు గుంతలు రోడ్లు. అది రాష్ట్రం మొత్తం రోడ్ల పరిస్థితి మారిపోయింది. వర్షం పడితే చిత్తర చిత్తర అయిపోతుంది. అది.
నిత్యావసర వస్తువులు ఎలా ఉన్నాయండి?
నిత్యావసర వస్తువులు అయితే అన్నీ పెరిగినాయి. ఉప్పు కానించి చింతపండు, పెసరపప్పు, కందిపప్పు అన్నీ పెరిగినాయి. ప్రతి ఒక్కటి పెరిగింది నిత్యావసర వస్తువులు. నిత్యావసర వస్తువులు అయితే కొనలేకపోతున్నాం. అప్పుడు 2014 కాంచి 2019 వరకు తీసుకుంటే మరీ ఈ ప్రభుత్వం దారుణమైంది. 2014 నయము అది.
మరి ఇప్పుడు జనసేన tdp కూటమిలో వెళ్తుంది కదండి, దర్శి నియోజకవర్గంలో ఎవరికి ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడైతే జనసేనకి టికెట్ ఇవ్వాలని అందరూ అనుకుంటున్నారు, ప్రజలు మొత్తం అనుకుంటున్నారు.
జనసేన నుంచి ఎవరికి ఇస్తారనుకుంటున్నారు?
ఇక్కడైతే ముఖ్యంగా 3 పేర్లు కనపడుతున్నాయి. గరికపాటి వెంకట్, మద్దిశెట్టి వేణుగోపాలు, సిద్ధా రాఘవరావు గారు.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నేనైతే మద్దిశెట్టి వేణుగోపాలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని?
అంటే ఆయన బాగా చేస్తారని మాకు నమ్మకం ఉంది. అది.
మద్దిశెట్టి వేణుగోపాల్ ఇస్తే మరి మీరు ఓటేస్తారా?
తప్పనిసరి రాస్తా. అది.